బాగా గమనించండి, నీ క్రైస్తవ జీవితంలో ఎవరిని నువ్వు మెప్పించలేవు. అందరితో సమాధానంగా ఉండాలి అని గనక నువ్వు అనుకుంటే నిన్ను మించిన అవివేకి భూమి మీద ఎవరు ఉండరు. కారణం ఏంటో తెలుసా అండి? కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఏ రోజైతే దిగొచ్చాడో టోటల్ పండగంతా మారిపోయింది, దండగైపోయిందండి. పండగంతా దండగైపోయింది. ఎందుకో తెలుసా? మూడు వేల మంది రక్షింపబడ్డారు. పెంతెకోస్తు పండగ కాస్త మారిపోయి క్రైస్తవ పండగగా మారి మార్చబడింది. హల్లెలూయా. మీరు క్రైస్తవునిగా నీవు గనక ఈ విషయం కనుక నీకు అర్థం కాకపోతే నీ ఇంట్లో వాళ్ళను కూడా నువ్వు తృప్తిపరచలేవు. నీ విశ్వాసము వేరు, నీ ఇంట్లో వాళ్ళ విశ్వాసం వేరు, వాళ్ళు వేరు, నువ్వు వేరు, అంతే. ఏదైనా తోట అంతా కూడా సమాధానంగా ఉందా? ఏదైనా తోటలో అన్ని పండ్లు తినేవే ఉన్నాయా? తినకూడని ఉన్నాయా? తింటే చచ్చిపోయేవి కూడా ఉన్నాయి. హలో, ఈ లోకంలో నువ్వు నీ ఇంటి వారిని, నీ బంధువులను, ఎవరిని అందరూ కావాలి. నువ్వే అవుట్, దేవునికి ఉండవు. నువ్వు దేవుని కొరకు రోషం కలిగిన వ్యక్తిగా ఉంటే నీకు నీకు అగెనెస్ట్గా మనుషులు రైజ్ అవుతారు.